నూట ఇరవై ఎనిమిదవ కీర్తన. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఏలాగున ఆశీర్వదించబడును. దేవుడు తన పరిశుద్ధమైన వాక్యాన్ని దీవించునుగాక. పరమగీతముల గ్రంథంలో కూడా ఒక వాక్య భాగం ఉంటుంది. ఆ మాట చదువుకుని మనము ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో మరి అమ్మగారు, మరి దేవుని సేవకురాలు అమ్మగారు మీరు ముందుకు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. పరమగీతముల గ్రంథము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. సీయోను కుమార్తెలారా, వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. ఆ దినము అతనికి బహు సంతోషకరము, బహు సంతోషకరము. వివాహ దినమున అతనికి పెట్టినటువంటి కిరీటాన్ని చూడండి. ఆ రోజు అతనికి బహు సంతోషకరమైనటువంటి రోజు. కాబట్టి ఈ సమయంలో మరి వివాహము జరిగి నేటికి రెండు సంవత్సరాలు పూర్తయినటువంటి సమయంలో దేవుడు వారి యొక్క దాంపత్య జీవితాన్ని దేవుడు వారిని ఆశీర్వదించాడు. వారికి యవన కాలంలోనే ఆ చక్కటి కుమార్తెను ఆ దేవుడు వారికి అనుగ్రహించారు. ఆ చంటి బిడ్డ విషయంలో కూడా దేవుడు ఎన్నో కార్యాలు బిడ్డపక్షంగా చేసుకుంటూ వచ్చాడు. అతను ఆ బిడ్డకు కూడా మరి సంవత్సర కాలంగా ఆ ఒక మొదటి సంవత్సరం ఆ దయాకిరీటాన్ని పూర్తి చేసుకోవడానికి కూడా దేవుడు కృప చూపించుకుంటూ వచ్చారు. ఈ విధమైనటువంటి కార్యాలు చేసిన దేవుని సన్నిధిలో వారి పక్షంగా చిన్న ప్రార్థన చేసిన తర్వాత కేక్ కటింగ్ చేసుకుందాం. అమ్మగారు ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల నాయన, మీ దయగల పాదాలకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదిగో నాయన, ఈ సాయంకాల సమయంలో మీ సన్నిధిలో ఈ రీతిగా కూడి మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి ఇచ్చిన మరొక తరుణాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు జ్ఞాపకం చేసుకున్న ఆయన ఇదే నాన్న తండ్రి, అయ్యో ఎంతో శుభదినం తండ్రి నాయన, మీకు వందనాలు. జ్ఞాపకం చేసుకోండి నాయన, సింటిని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభువా. అలా ఈ రెండు సంవత్సరాలు కూడా మీరు దయగల రెక్కల చాటును కాచి కాపాడి అయ్యా నాయన ఇంతవరకు నాయన సజీవుల సంఖ్యలో ఉంచినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అంత మాత్రమే కాదు కానీ వారిద్దరిని ప్రేమించి నాయన చక్కని అందమైన బిడ్డని ఆ నాయన కుమార్తెని మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. బిడ్డను కడే సంవత్సరం అంతా ఎంతగానో కాచి కాపాడారు తండ్రి, మీకు వందనాలు.
బిడ్డలు నాయన ముగ్గురిని కూడా ప్రభువా అయ్యా మీ రెండు చేతులేసి దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభువా. దేవా మీకు వందనాలు నాయన. జ్ఞాపకం చేసుకుని ఆయన బిడ్డల ప్రభువా ఈ రెండు సంవత్సరాలు కూడా నాయన బిడ్డలు ఎంతో నా తండ్రి నాయన మిమ్మల్ని నాతైనా ఘనపరిచే దినము ప్రభు ఈ రోజు నాయన. మీకు వందనాలు స్తోత్రాలు నాయన. జ్ఞాపకం చేసుకుని నాయన మరి ముఖ్యంగా ఈ కేకు కట్ చేస్తుండగా తండ్రి ఆ కేకులో ఉన్న రుచులు బిడ్డల హృదయాల్లో నాయన అయ్యా వారి నాయన అనువరించుకుంటానికి సహాయం చేయండి. దేవా మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. జ్ఞాపకం చేసుకుని కూడి వచ్చిన ఒక్కొక్క బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధిలో ముద్రించమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి, చక్కనైన జంటగా ఇద్దరొక్కటగుటేమిటో దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. ఒంటరి బ్రతుకులు విడిచెదరు, ఒకరి కొరకు ఒకరు బ్రతికెదరు. పెళ్లినాటి నుండి తల్లిదండ్రుల వదలి భార్య భర్తలు హత్తుకొనుటేమిటో దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.
గతకాల కీడంతా మరచెదరు, మేలులతో సంతసించెదరు. గతకాల కీడంతా మరచెదరు, మేలులతో సంతసించెదరు. పెళ్లినాటి నుండి ఒకరి కష్టం ఒకరు ఇష్టముతో పంచుకొనుటేమిటో. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం. దేవుని సంకల్పం ఇది సృష్టిలో విచిత్రం.